హనుమాన్ ఈ పేరును తలుచుకుంటేనే మన జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి అంటారు. ఈ హనుమంతుడు శ్రీరాముల వారికి అతిపెద్ద భక్తుడు. అంతేకాదు, హనుమంతుడు ఈ భూమి అంతం వరకు, ఈ కాలం అంతం వరకు సజీవంగానే ఉంటారు. ఈ హనుమంతుణ్ణి శివుడి యొక్క అంశ అంటారు. కానీ మీకు తెలుసా, ఒకసారి శివుడికి హనుమంతుడికి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఎవరు గెలిచారో తెలుసా? అలాగే హనుమంతుల వారు శ్రీరాముడికి అపారమైన భక్తుడు అనే విషయం మనందరికీ తెలుసు. కానీ మన హనుమంతుడు తాను పుట్టక ముందు నుంచే రాముడితో కనెక్ట్ అయి ఉన్నాడు. అది ఎలాగో తెలుసా? రామాయణాన్ని రాసింది వాల్మీకి అని మనందరికీ తెలుసు. కానీ మీకు తెలుసా, ఈ వాల్మీకి కంటే ముందు హనుమంతుడు సొంతంగా రామాయణం రాశాడు. కేవలం ఇంతే కాదు, ఇలాంటి హనుమంతుని గురించిన టాప్ ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎస్పెషల్లీ హనుమంతుడి భక్తులకు చాలా కొత్త విషయాలు తెలుస్తాయి. కాబట్టి వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. కానీ ఎప్పట్లాగే వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని మనందరికీ తెలుసు. కానీ లక్ష్మణుడు ఏ దేవుడి అవతారము? Number 1 Lord Shiva, number 2 Lord Brahma, number 3 Sheshnag, number 4 వినాయకుడు. మీ ఆన్సర్ని కింద కామెంట్లో చెప్పండి. చూద్దాం మీలో ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చెప్తారు అనేది. దీనికి రైట్ ఆన్సర్ నేను వీడియో ఎండ్లో చెప్తాను. కాబట్టి వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. మన హనుమంతుడు వానర రాజైన కేసరి మరియు అంజనాదేవి సంతానమని మనందరికీ తెలుసు. కానీ మీకు తెలుసా, ఈ అంజనాదేవి అంతకుముందు ఒక అప్సరస. అప్పుడు ఆమె పేరు పుంజి కస్తాల. అయితే ఒకసారి దుర్వాస ఋషి ఇంద్రదేవుడి సభకు వచ్చి ఇంద్రుడితో మాట్లాడుతున్నప్పుడు ఈ అప్సరస అయిన పుంజి కస్తాల తన ముందు నుంచి చాలాసార్లు నడుచుకుంటూ వెళ్తుంది. ఆమె అలా మధ్యలో వస్తూ పోతూ ఉండడం వల్ల ఈ దుర్వాస ఋషి కాస్త డిస్టర్బ్ అయి ఆమె పైన కోప్పడి ఆమెను శపించాడు. ఏమని అంటే, నువ్వు నీ తర్వాత జన్మను భూమి మీద గడుపుతావు, అది కూడా ఒక వానర జాతిలో పుడతావు అని చెప్తాడు. ఈ ఋషి శాపం కారణంగానే పుంజి కస్తాల భూమిపై అంజనాదేవిలా జన్మించి వానర రాజైన కేసరిని వివాహం చేసుకుంటుంది. ఆ తర్వాత ఈ అంజనాదేవి కఠోరమైన తపస్సును చేసి వాయుదేవుడి వరంతో హనుమంతుడికి జన్మనిస్తుంది. అలాగే మన హనుమంతుడి పుట్టుక గురించి ఇంకో ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఉంది. నాకు తెలిసి ఇది మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. అదేమిటంటే, హనుమంతుల వారు ఈ భూమిపైన పుట్టక ముందే శ్రీరాముడితో కనెక్ట్ అయి ఉన్నారు. అది ఎలా అంటే, ఆనంద రామాయణం ప్రకారం దశరథ మహారాజు పుత్ర సంతానం కోసం ఒక యజ్ఞాన్ని చేశారు. ఆ యజ్ఞానికి సంతోషించి అగ్నిదేవుడు ప్రత్యక్షమై తను ఆశీర్వదించిన ఒక పాయసం గిన్నెను దశరథ మహారాజుకు ఇచ్చి మహారాణులకు ఇవ్వమంటాడు. దాంతో దశరథ మహారాజు తన ముగ్గురు మహారాణులకు ఈ పాయసాన్ని పంచిపెట్టాడు.
అయితే కైకేయి మహారాణికి వచ్చిన ఆ పాయసంలోని కొంత భాగాన్ని ఒక పక్షి తీసుకెళ్లిపోతుంది. ఆ పక్షి ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ పాయసం కాస్త కింద పడి అంజనాదేవికి లభిస్తుంది. దాంతో ఆ పాయసాన్ని టేస్ట్ చేసిన అంజనాదేవి మన హనుమంతుడికి జన్మనిస్తుంది. ఈ విధంగా అగ్నిదేవుడు ఆశీర్వదించి ఇచ్చిన పాయసం కారణంగా అటు అయోధ్యలో శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జన్మిస్తే ఇక్కడ వానర రాజ్యంలో మన బజరంగ్ బలి జన్మిస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ 2, మన హనుమంతుల వారికి చాలా పేర్లు ఉన్నాయి. ఉదాహరణకి వాయుపుత్ర, బజరంగ్ బలి, మారుతి, మహాబల, ఇంకా చాలా. కానీ హనుమాన్ అనే పేరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో మీకు తెలుసా? ఈ హనుమాన్ అనే పేరు మన బజరంగ్ బలికి పుట్టుకతోనే లేదు. నిజానికి హను అంటే అర్థం దవడ. వాల్మీకి రామాయణంలోని కిష్కింద కాండ ప్రకారం మన బజరంగ్ బలి చిన్న వయసులో ఉన్నప్పుడు ఆకాశంలో ఎర్రగా మండుతున్న సూర్యుని చూసి ఏదో తినదగిన పండు అనుకున్నాడు. దాంతో అతను వెంటనే సూర్యుని తినేందుకు ఆకాశంలో ఎగురుకుంటూ బయలుదేరుతాడు. ఈ విషయాన్ని గమనించిన ఇంద్రదేవుడు హనుమంతుని ఆపేందుకు తనపైన వజ్రాయుధంతో అటాక్ చేస్తాడు. ఇంద్రుడు ఉపయోగించిన వజ్రాయుధం చాలా పవర్ఫుల్. ఆ తాకిడికి హనుమంతుడు స్పృహ కోల్పోయి భూమి వైపుగా పడిపోవడం మొదలు పెడతాడు. ఈ విషయాన్ని గమనించిన వాయుదేవుడు విపరీతమైన ఆగ్రహానికి లోనై భూమి వైపుగా పడిపోతున్న హనుమంతుని తీసుకుని పాతాళ లోకానికి వెళ్ళిపోతాడు. అంతేకాదు, భూమిపై ఉన్న గాలి మొత్తాన్ని ఆపేస్తాడు. దాంతో ఈ భూమిపై ఉన్న అన్ని జీవులు ప్రమాదంలో పడ్డాయి. ఈ విషయాన్ని గమనించిన దేవతలంతా వెంటనే వాయుదేవుడి దగ్గరికి వెళ్ళి అతన్ని శాంతించమని ప్రాధేయపడి హనుమంతుడికి అనేక వరాలు ప్రసాదించారు. ఇంద్రదేవుడు తన వజ్రాయుధంతో హనుమంతుడి పైన అటాక్ చేయడం వల్ల తన దవడ విరిగిపోయింది. అందుకే మన బజరంగ్ బలిని హనుమాన్ అని పిలుస్తారు. బ్రహ్మదేవుడు మన హనుమంతుడికి ఈ లోకం అంతమయ్యే వరకు జీవించే వరాన్ని ప్రసాదించాడు. అదే ఇంద్రదేవుడు హనుమంతుడికి ఒక స్పెషల్ వరాన్ని ప్రసాదించాడు. ఆ వరం ప్రకారం ఈ లోకంలో ఉన్న ఏ అస్త్రం, ఆయుధం కూడా హనుమంతుని గాయపరచలేదు. నంబర్ 3, మన పురాణాల ప్రకారం హనుమంతుడు శివుడి యొక్క అంశాన్ని చెప్తూ ఉంటారు. కానీ మీకు తెలుసా, ఒక సమయంలో హనుమంతుడికి శివుడికి మధ్య ఒక అతి భయంకరమైన యుద్ధం జరిగింది. పద్మ పురాణంలోని పాతాళ కాండ ప్రకారం శ్రీరాముడు అశ్వమేధ యజ్ఞంని ప్రారంభించారు. ఈ యజ్ఞంలో భాగంగా రాజు తన గుర్రాన్ని అలా అడవిలో వదిలేస్తాడు. ఆ గుర్రం ఎక్కడి దాకా అయితే వెళ్తుందో, ఏ సామ్రాజ్యం దాకా అయితే వెళ్తుందో అదంతా కూడా ఆ రాజు అండర్లోకి వచ్చేస్తుంది. ఎవరైనా ఆ గుర్రాన్ని మధ్యలో ఆపితే దాని అర్థం వాళ్ళు యుద్ధాన్ని యాక్సెప్ట్ చేసినట్టు. అయితే శ్రీరాముడు వదిలిన గుర్రం రాజా వీరమణి యొక్క రాజ్యంలోకి వస్తుంది. అక్కడ ఆ గుర్రాన్ని ఆపి బంధిస్తారు. ఈ గుర్రాన్ని విడిపించేందుకు శత్రుఘ్న మహారాజు రాజా వీరమణి పైన యుద్ధానికి వస్తాడు. ఈ రాజా వీరమణికి ఈ గుర్రాన్ని ఆపడం రాముడితో యుద్ధమని చాలా క్లియర్గా తెలుసు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ వీరమణి మహాశివుడి యొక్క పరమ భక్తుడు. దాంతో యుద్ధంలో అతనికి హెల్ప్ చేయాల్సిందిగా శివుణ్ణి కోరుకుంటాడు.
అపారమైన భక్తితో అతను శివుణ్ణి కోరుకుంటాడు కాబట్టి శివుడు యుద్ధంలో సహాయం చేయడానికి ఒప్పుకుంటాడు. బట్ ఒక్క కండిషన్ పైన, అదే స్వయంగా శ్రీరాముడు యుద్ధానికి వచ్చే వరకు మాత్రమే మహాశివుడు ఈ యుద్ధంలో వీరమణికి సహాయం చేస్తాడు. ఎందుకంటే మహాశివుడు రాముడి పైన తన అస్త్రాలను ఉపయోగించరు. మహాశివుడు వీరభద్రుడిగా అవతరించి యుద్ధంలోకి ఎంటర్ అవుతాడు. ఒక భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అందులో భరతుడి కొడుకైన పుష్కరుడు మరణిస్తాడు. అలాగే మొదట యుద్ధానికి వచ్చిన శత్రుఘ్న కూడా ఆ యుద్ధ భీకరాన్ని తట్టుకోలేక స్పృహ కోల్పోయి పడిపోతాడు. ఆల్మోస్ట్ రాముడి సైన్యం మొత్తం ఓడిపోయే దశకు వస్తుంది. ఈ విషయాన్ని గమనించిన హనుమంతుడు స్వయంగా యుద్ధంలోకి ఎంటర్ అవుతాడు. హనుమంతుడు యుద్ధంలోకి ఎంటర్ అవ్వడంతోనే ఒక అతిపెద్ద బండరాయితో శివుడి రథాన్ని ముక్కలు చేస్తాడు. అలాగే తన చేతికి దొరికిన పెద్ద పెద్ద బండరాళ్ళు, చెట్ల కాండాలతో శివుడిపైన అటాక్ చేస్తాడు. అప్పుడు హనుమంతుని గమనించిన శివుడు తన త్రిశూలాన్ని చాలా బలంగా అతనిపైన విసురుతాడు. అయితే హనుమంతుడు కూడా బలంలో తక్కువేమి కాదు. అతను వెంటనే త్రిశూలాన్ని పట్టుకొని ముక్కలుగా విరగొట్టేస్తాడు. దాంతో శివుడు తన ఉగ్రరూపాన్ని ధరించి పూర్తి శక్తులతో హనుమంతుడి ఛాతిపైన అటాక్ చేస్తాడు. శివుడి శక్తుల తాకిడికి హనుమంతుడు కాస్త వెనక్కి తగ్గి మరింత ఉగ్రరూపంలోకి వచ్చి మహావృక్షాలను సైతం సునాయాసంగా పీకేసి శివుడిపైన అటాక్ చేశాడు. హనుమంతుడి ఉగ్రరూపాన్ని చూసి శివుడిపై ఉన్న సర్పాలన్నీ భయపడి పాతాళానికి పారిపోయాయి. ఈ యుద్ధం చాలా సమయం వరకు అతి భీకరంగా సాగింది. చివరికి హనుమంతుల వారు ఇందులో విజయం సాధిస్తారు. నెంబర్ 4, ప్రజెంట్లీ మనం రాముడికి సంబంధించిన ఏ కార్యం చేసినా అక్కడ ఏదో ఒక రూపంలో హనుమంతుల వారు ఉంటారు అని అందరి నమ్మకం. మీలో చాలామంది ఇదిగో ఈ రంగులో ఉన్న హనుమంతుడి విగ్రహాన్ని చూసే ఉంటారు. ఈ రూపంలో హనుమంతుడి శరీరం మొత్తం సింధూరం పూసి ఉంటుంది. అలా ఎందుకు తెలుసా? రాముడి వనవాసం ముగిసిన తర్వాత ఒకరోజు సీతాదేవి తన నుదుటన సింధూరం పెట్టుకోవడాన్ని హనుమంతుల వారు చూసి అలా ఎందుకు చేస్తారు అని అడుగుతాడు. అప్పుడు సీతాదేవి శ్రీరాముల వారు చాలా ఎక్కువ కాలం హెల్దీగా ఎటువంటి అనారోగ్యం లేకుండా ఉండేందుకు ఈ సింధూరాన్ని నుదుటన పెట్టుకుంటాను అని చెప్తుంది. అది విన్న హనుమంతుడు ఆలోచనలో పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత అతను రాముడి దర్బార్లోకి వచ్చినప్పుడు శరీరం మొత్తం సింధూరం పూసి ఉంటుంది. అది చూసిన శ్రీరాముడు ఆశ్చర్యపోయి, హనుమ ఇలా ఎందుకు చేశావు అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుల వారు శ్రీరాముడి ముందు చేతులు జోడించి తల వంచి ఇలా చెప్తారు, సీతామాత కొద్దిపాటి సింధూరాన్ని తన నుదుటన పెట్టుకోవడం వల్ల మీరు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు అంటే, అదే సింధూరాన్ని నా శరీరం మొత్తం పూసుకుంటే మీరు మరింత ఆరోగ్యంగా ఉంటారు, మీ ఆయుష్ మరింత పెరుగుతుంది అని చెప్తాడు.
హనుమంతుడి మాటలు, అతని భక్తి చూసి శ్రీరాముల వారు ఎంతో సంతోషించి ఒక వరాన్ని ఇస్తారు. అదేమిటంటే, సింధూరం పూసి ఉన్న ఈ హనుమంతుడి అవతారాన్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి శ్రీరాముడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. నెంబర్ 5, హనుమంతుల వారు ఒక చిరంజీవి. అంటే అతనికి అంతం అనేది లేదు. చాలా మంది ప్రకారం హనుమంతుల వారు ఇప్పటికీ జీవించే ఉన్నారు. అందుకే హనుమంతుడు కేవలం త్రేతాయుగ రామాయణం, కలియుగంలో మాత్రమే కాదు, ద్వాపరయుగ మహాభారతంలో కూడా ఉన్నారు. మహాభారతంలోని కురుక్షేత్ర యుద్ధంలో హనుమంతుడు ఒక వెరీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. అదేమిటంటే, మహాభారతం ప్రకారం హనుమంతుడు అర్జునుడికి యుద్ధంలో సహాయం చేస్తానని మాటిచ్చారు. అందుకే కురుక్షేత్ర యుద్ధం స్టార్ట్ అయినప్పుడు స్వయంగా హనుమంతుడు అర్జునుడి రథంపై ఉన్న జెండాపై చేరి ఆ యుద్ధం మొత్తంలో రథానికి ఒక చిన్న డ్యామేజ్ కాకుండా కాపాడారు. అందుకే ఈ కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ఎప్పుడైతే అర్జునుడు తన రథంపై నుంచి కిందికి దిగాడో వెంటనే ఆ రథం బూడిదైపోయింది. అది చూసి అర్జునుడు ఒక్కసారిగా షాక్ అయి అసలు ఏం జరుగుతుంది కృష్ణ అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, ఈ కురుక్షేత్ర యుద్ధం మొత్తంలో హనుమంతుడు నీతో పాటు నీ రథంతో పాటు ఉన్నాడు. అందుకే ఇంతటి భీకరమైన యుద్ధంలో కూడా నీ రథానికి చిన్న డ్యామేజ్ కూడా జరగలేదు. ఇప్పుడు హనుమంతుడు తిరిగి వెళ్ళిపోయాడు కాబట్టి నీ రథం బూడిదైపోయింది అని చెప్తాడు. నెంబర్ 6, ప్రజెంట్గా రామాయణానికి సంబంధించిన అనేక వర్షన్లు అవైలబుల్ ఉన్నాయి. ఈ రామాయణం ఒక్కో వర్షన్లో ఒక్కో రకంగా ఉంటుంది. ఓవరాల్ కాన్సెప్ట్ సేమ్ ఉన్నా అందులో జరిగిన విషయాలు రకరకాలుగా వివరించబడ్డాయి. అయితే అన్నిటికన్నా పురాతనమైన, అందరూ యాక్సెప్ట్ చేసే రామాయణం వాల్మీకి రామాయణం. అయితే రామాయణాన్ని మొదటిసారిగా రాసింది వాల్మీకి కాదు. అంతకన్నా ముందు స్వయంగా హనుమంతుడు తన వర్షంలో ఒక రామాయణం రాశాడు. అదే హనుమద్ రామాయణం. కొంతమంది ఋషుల ప్రకారం వాల్మీకి తన రామాయణాన్ని పూర్తి చేసిన తర్వాత హనుమంతుని కలిసేందుకు స్వయంగా వెళ్ళాడు. అయితే అక్కడ హనుమంతుడు హిమాలయ పర్వతపు గుహల్లో రాళ్లపైన తన గోర్లతో ఆల్రెడీ రామాయణాన్ని రాశాడు. అది చూసిన వాల్మీకి కాస్త దుఃఖానికి గురయ్యాడు. ఎందుకంటే స్వయంగా హనుమంతుడు రాసిన రామాయణం బయటకు వస్తే అదే ప్రపంచ ప్రసిద్ధి అవుతుంది. వాల్మీకి రామాయణాన్ని ఎవరు పట్టించుకోరు అనుకున్నాడు. అప్పుడు హనుమంతుడు వాల్మీకి మనసులో ఉన్న బాధను గ్రహించి వెంటనే తను రాసిన రామాయణం మొత్తాన్ని డిస్ట్రాయ్ చేశాడు. సో గాయస్, మొత్తంగా ఇవి హనుమంతుడి గురించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. మన హనుమంతుడి గురించి చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చాలా అద్భుతమైన స్టోరీస్ ఉన్నాయి. వాటి గురించి మనం రాబోయే వీడియోస్లో ఖచ్చితంగా డిస్కస్ చేద్దాం. బై the way, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇక నేను మిమ్మల్ని మొదట్లో అడిగిన ప్రశ్నకు సమాధానం విషయానికి వస్తే, లక్ష్మణుడు ఎవరి అవతారం? దీనికి రైట్ ఆన్సర్ నెంబర్ 3 శేషనాగుడు. మీలో ఎంతమందిని కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారు? హానెస్ట్గా కింద కామెంట్లో చెప్పండి. మొత్తంగా ఇవే ఈ వీడియోకి సంబంధించిన పూర్తి విషయాలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అలా ఊరికే చూసి వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి.
ఈ వీడియోకి నేను మీకు ఇచ్చే లైక్స్ టార్గెట్ 5000 లైక్స్. చాలా ఈజీ, సింపుల్గా చేసేయండి. మీరు కొట్టే లైక్స్కి కింద ఉన్న లైక్ బటన్ పగిలిపోవాలి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. ఇది మీకు కంప్లీట్లీ ఫ్రీ, కానీ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా ఉంటుంది. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రాబోయే వీడియోలో ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అండ్ then, జై హింద్.